அப்படி மனக்கு மன பைல வெச்சு அந்த ஒரு சார் எடுத்து அனுநூறு ஓட்டோம் கனோட ஓகேண்ணா ఇప్పుడైతే మనము హైదరాబాద్ ఓఆర్ సిట్ నెంబర్ నైన్ దగ్గర ఉన్నాం అనమాట సో మీకోసం మనీ ఆంటింగ్ ఛాలెంజ్ నేనైతే ఇందులో నుంచి ఒక ఇరవై వేల రూపాయలు అయితే మనీ ఆంటింగ్ చేస్తున్నా ఎవరైనా తీసుకోవాలనుకుంటే కనుక ఓవర్ఆర్ మనకి ఎగ్జిట్ నెంబర్ నైన్ దగ్గర ఉంది మీకోసమే అక్కడ ఇరవై వేలైతే వేసిన ఆల్ ద బెస్ట్ ఎవరు ఎవరు తీసుకుంటారో తీసుకోండి బై బాయ్ వివిధ రకాలైన మనకు యాక్టివ్ పెట్టడం జరిగింది ఎండేంజరింగ్ లైఫ్ ఆఫ్ పర్సనల్ సేఫ్టీ అండ్ అదర్స్ యూజింగ్ కరెన్సీ నోట్స్ కూడా దానికి సంబంధించి కూడా ఒక చర్చలు పెట్టడం జరిగింది అదేవిధంగా నేట్రో హైవే యాక్ట్ కూడా నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ అది కూడా అట్రాక్ట్ అవుతుంది ఇందులో వీళ్ళని ఈ రోజు అరెస్ట్ చేసి చేసినాము చేసి ఇప్పుడు కోర్టుకు సబ్మిట్ చేస్తా ఉన్నాము కాబట్టి మేమందరికీ ప్రజలకు తర్వాత యూత్ కు విధంగా మన సిటిజన్స్ అందరికీ మేము అప్పీల్ చేయడం చేయడం ఏంటంటే ఇలాంటి వీడియోస్ మీరు ఎవరు ఎంకరేజ్ చేయొచ్చు